తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు ఒక బిర్యానీ రెస్టారెంట్లో పోటాపోటీగా చికెన్ బిర్యానీ తింటూ ఉంటారు. వెయిటర్ కూల్ డ్రింక్స్ పెట్టాడు. ఇంకేమైనా కావాలా సార్? ఇప్పటికి చాలు, అవసరం అనుకుంటే పిలుస్తాంలే, నువ్వెళ్ళు అని ప్రసాద్ చెప్పాడు. వెయిటర్ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఒక టేబుల్ దగ్గర తినటానికి సింగిల్గా కూర్చున్న పురుషోత్తం అడిగాడు. ఎవరయ్యా వాళ్ళు? కుంభకర్ణుడి చుట్టాలా అంతలా తింటున్నారు? ఒలింపిక్లో తిండి పోటీ ఉంటే మనకు ఖచ్చితంగా రెండు గోల్డ్ మెడల్స్ వచ్చేవి సార్. వాళ్ళు తండ్రి కొడుకులు. ఏంటి, వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులా? అవును సార్, ఆ పెద్దాయన పేరు ప్రసాదు, ఆ చిన్నాయన పేరు రమేష్. వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను సార్, రెండు రోజుల్లో కార్తీక మాసం వస్తుందని, వాళ్ళ ఇంట్లో నెల రోజుల వరకు నాన్ వెజ్ వంటలు చేయరంట. అందుకే ఇప్పుడు ఇలా పీకల వరకు తింటున్నారు సార్. ఏంటి ఈ తిండిగోల మొత్తం కార్తీక మాసం వస్తుందనా? అది వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను సార్. మీకేమైనా కావాలా సార్? వాళ్ళు తిన్న తిండిని చూసిన తర్వాత నాకు తినాలనే కోరిక చచ్చిపోయింది అని పురుషోత్తం చెబుతూ ఉండగానే వెయిటర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పురుషోత్తం ఆ తండ్రి కొడుకులు ఇద్దరిని చూస్తూ ఉన్నాడు. ఇద్దరూ పోటాపోటీగా బిర్యానీ తినటం పూర్తి చేశారు. ఇద్దరూ డబ్బులు కట్టేసి ఇంటివైపు వెళ్తూ ఉంటారు. నాన్నా, మనం బిర్యానీ తిన్నట్టుగా అమ్మ పసిగడితే? మీ పిసినారమ్మకి అంత సీన్ లేదురా అబ్బాయ్. ఈ పిసినారత్తా కోడలు పెట్టే ఫుడ్డుతో మన ఆకలి తీరటం లేదని రోజూ మనం బయట తింటున్నాం, ఇంటికి వెళ్తున్నాం. ఇన్నాళ్లలో ఎప్పుడైనా కనిపెట్టారా? లేదు నాన్న. కానీ ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా. ఎరా అబ్బాయి, కడుపు నిండుగా బిర్యానీ తిన్నాం, ఎల్లి హాయిగా పడుకుందాం. కార్తీక మాసం మొదలవ్వగానే అత్తాకోడళ్ళు ఉపవాసం చేయడం మొదలు పెడతారు అని చెబుతున్న తండ్రిని చూస్తూ ఉంటాడు రమేష్. ఈ పిసినారితనంతో ఇప్పుడొక కప్పు అన్నం, ఓ చిన్న కప్పు కూర పెడుతున్నారు. కార్తీక మాసంలో ఉపవాసం చేస్తారుగా, ఇంక మనం తినటానికి ఏం పెడతారో నువ్వే ఆలోచించుకో. ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియటం లేదు నాన్న. ఇంటి దగ్గరికి వచ్చాంగా, ఇంక మాట్లాడుకోవడాలుండవులే, పదా లోపలికి అని ఇద్దరూ ఇంట్లోకి వెళ్లారు. పిసినారి అత్తాకోడళ్ళు వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మీకోసమే అప్పటినుంచి చూస్తున్నాం, ఎక్కడికి వెళ్లారు?
మేమెక్కడికి వెళ్తాం అనామిక, బుద్ధిగా పనిచేసుకుని మీ పిసినారి అత్తాకోడళ్ళు పెట్టే ఫుడ్ తినాలని ఇంటికొచ్చాం కదా నాన్నా? అవును బాబు.
అత్తయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలనుకుంటున్నారు.
ఆ ముఖ్యమైన విషయం కార్తీక మాసమే కదా అనామిక?
అవును బాబు, కార్తీక మాసం గురించి. రెండు రోజుల్లో కార్తీక మాసం మొదలవుతుంది. మేమిద్దరం ఉపవాసం చేస్తామని మీ ఇద్దరికి తెలుసు కదా బాబు.
తెలుసమ్మా, ఉపవాసం మీరుంటారు, మాకు మాత్రమే వండి పెడతారు అంతే కదా.
ఎక్కడే మీ తండ్రి కొడుకులిద్దరూ పేడలో కాలేశారు బాబు.
అదేంటి శారదా, పప్పులో కాలేశారు అని కదా అంటారు
అందరూ అంటారేమో గాని నేను మాత్రం అనను. సామెతలో కూడా పప్పును వృధా కానివ్వను. అందుకే నేను పేడను వాడే. పేడ ఎక్కడైనా దొరుకుతుంది. అదే పప్పు వామో డబ్బులు పెట్టుకొనాలి. ఖర్చు ఖర్చు. అన్ని పదాల్లో మా అత్త కోడలకి నచ్చని ఒకే ఒక పదం ఖర్చు ఖర్చు.
అని శారద చెప్పటం ఆపింది.
మామయ్య, ఏవండి, రేపటి నుంచి మనందరికీ రాత్రిపూట భోజనం ఉంటుంది. మీరు కూడా మాతో పాటు పగలంతా ఉపవాసం ఉండాలి. మీ పనులు చేసుకోవాలి. మేం కూడా ఇంట్లో మా పనులు చేసుకుంటాం. చీకటి పడేటప్పుడు ఇంటికి రండి. స్నానం చేసుకుని దీపాలు పెట్టుకుందాం. అందరం కలిసి పూజ చేసుకుందాం. ఆ తర్వాత వంట చేసుకుందాం. కడుపు నిండుగా తినొచ్చు.
ఇక అత్తాకోడళ్ళకి తండ్రి కొడుకుల విషయం అర్థమైంది. కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక చేసేదేమీ లేక తండ్రి కొడుకులు ప్రసాదు రమేషు వెళ్లి పడుకున్నారు. రెండు రోజుల తర్వాత కార్తీక మాసం మొదలైంది. అత్తాకోడళ్ళు పొద్దున్నే లేచారు. వాకిలి కడిగి ముగ్గు పెట్టారు. అత్తగారు శారద ఇంట్లోని దేవుడి దగ్గర దీపం పెట్టింది. కోడలు అనామిక ఇంటి గుమ్మం దగ్గర దీపాలు పెట్టింది.
ఏంటండి, ఇంకా మీరిద్దరు పనికి వెళ్ళలేదా?
ఏమీ తినకుండా ఎలా వెళ్ళాలి శారదా?
ఈ రోజు నుంచి కార్తీక మాసం మొదలైద్ది. నేను కోడలు ఉపవాసం ఉంటున్నాం.
రోజు పనికెళ్ళేటప్పుడు చట్నీ లేకుండా ఒక ఇడ్డీ పెట్టేవాళ్ళుగా, ఈ రోజు నుంచి అది కూడా పెట్టకుండా ఉంటే ఎట్టా చెప్పు?
ఏం చేయమంటారు చెప్పండి? మీరు బాగుండాలనే కదా నేను నా కోడలు ఈ కార్తీక మాసంలో ఉపవాసం చేస్తున్నాం. ఖర్చు పెట్టేదేం లేదు కాబట్టి ఏడ్చినా నవ్వినా మీ ఇష్టమేనండి. ఏమంటారు అత్తయ్య? ఈ విషయంలో మనిద్దరివి రెండు అభిప్రాయాలు ఉండవు కదా కోళ్ళ.
ఈ పిసినారి అత్తాకోడళ్ళ సెంటిమెంటులు చూడడం కంటే పనికెళ్ళి తోటి పని వాళ్ళ బాక్సులు తినడం మేలు. పదరా అబ్బాయ్ అని తండ్రి కొడుకులిద్దరూ వెళ్ళిపోయారు. చీకటి పడుతూ ఉండగా అత్తాకోడళ్ళు మళ్లీ దీపాలు పెట్టారు. నాన్నా, అమ్మా అనామిక మన కోసం పళ్ళు తీసుకొచ్చి పెట్టారు, ఒక పట్టుబడదామా? అవును బాబు, మనం అంటే అత్తాకోడలకి గౌరవం ఉంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అత్తాకోడలు వచ్చారు. శారదా, ఈ పళ్ళన్నీ ఎవరివి
మనయేనండి, ఎవరో పుణ్యాత్ములు ఈరోజు ఉపవాసం ఉంటున్న వాళ్ళకి గుళ్ళు పళ్ళు పంచిపెట్టింది. నేను డజన్ అరటి పళ్ళను తీసుకున్నాను. కోడలు కేజీ యాపిల్ పళ్ళు తీసుకుంది. వీటిని మనం నెల రోజుల పాటు తినాలి.
అని చెప్పగానే ప్రసాదు రమేష్లకి కళ్ళు తిరిగినట్టయింది.
కోళ్ళ, మీ మామయ్యకి నా కొడుక్కి మనం తయారు చేసిన ఫుడ్ తీసుకొచ్చి పెట్టు. ఇప్పుడే తీసుకొస్తాను అత్తయ్య.
అని అనామిక వెళ్ళింది. శారద వాళ్లతో మాట్లాడుతూ ఉండగా అనామిక ఒక ప్లేట్లో కట్టేసిన పళ్ల ముక్కలు తీసుకొచ్చి ఇచ్చింది. తండ్రి కొడుకులు వాటిని అయోమయంగా చూశారు. ఏంటివి?
పళ్ళు.
మరి నాలుగు ముక్కలే ఉన్నాయి.
ఈ రోజు నుంచి నెల రోజుల వరకు ఇలాగే నాలుగు ముక్కలు పెట్టమన్నారు అత్తయ్య.
ఇక ఆ మాట విని ప్రసాదు రమేష్లు మౌనంగా ఇక ఆరు బయట మంచంలో కూర్చున్నారు. నాన్న, పిసినారి అత్తాకోడలికి తిక్క కుదిరే ఐడియా వచ్చింది. ఏంటి బాబు అది? ఈ కార్తీక మాసంలో వనభోజనాలకి వెళ్తారు కదా. అవును బాబు, మనం మన చుట్టాలకి బంధువులకి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి రేపు వనభోజనాలకి పిలవమని అత్తాకోడలు చెప్పారని చెప్దాం. అందరూ ఇంటికొస్తారు. అప్పుడు అత్తాకోడలు పరువు తీసుకోకుండా వచ్చిన వాళ్ళని వనభోజనాలకి తీసుకెళ్తారు. అక్కడ అందరితో పాటు మనకి కడుపు నిండుగా భోజనం పెడతారు. ఎలా ఉంది నాన్న నాకు వచ్చిన ఆలోచన? చాలా బాగుందిరా అబ్బాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, అందరికీ ఫోన్ చేసి చెప్పు. రేపు చుట్టాలతో మన ఇల్లు నిండిపోద్ది. అలాగే నాన్న అని రమేష్ అందరికీ ఫోన్ చేసి చెప్పాడు. చుట్టాలు పిసినారి అత్తాకోడళ్ళకి ఈ కార్తీక మాసంలో జ్ఞానోదయం అయింది అన్నట్టుగా అనుకుంటారు. అందరినీ వనభోజనాలకి పిలుస్తుందని సంబరపడ్డారు. ఏమేం తినాలో ఎంత తినాలో లెక్కలేసుకున్నారు. కొందరైతే, అబ్బా రమేషు, ఓ పది నిమిషాల ముందు చెప్తే బావుండేది, ఈ రాత్రికి తినేవాళ్లం కాదు అన్నారు. కడుపు ఖాళీగా ఉండేది అనుకున్నారు. రెండు మూడు ముద్దలు ఎక్కువగా తినేవాళ్లమని చెప్పి ఆ విషయాన్ని కొడుకు తండ్రికి చెప్పాడు. ఇద్దరూ అలా నవ్వుకుంటూ ఉంటారు. మరుసటి రోజున
ఏంటి ఈరోజు తండ్రి కొడుకులు పనికి వెళ్ళడం లేదా? ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు
అని శారద అడుగుతూ ఉండగా కొంతమంది చుట్టాలు అక్కడికి వచ్చారు. వాళ్ళని చూసి వాళ్ళొచ్చిన విషయం విని అత్తాకోడలు ఆశ్చర్యపోయారు.
ఏంటే సుశీల నువ్వు చెప్పేది? ఈరోజు మనం వనభోజనాలకు పోదామని రమేష్తో చెప్పించానా? అవును పిన్ని, కావాలంటే రమేష్ని అడుగు, నిన్న రాత్రి ఫోన్ చేసి మరీ చెప్పాడు. బాబు రమేషు, సుశీల చెప్తుంది నిజమేనా?
అవునమ్మా అని తలదించుకున్నాడు. అప్పుడు అత్తాకోడళ్ళకి ఇదంతా తండ్రి కొడుకులు కావాలనే చేశారని అర్థమైంది. టైం గడుస్తున్న కొద్దీ బంధువులు వస్తూనే ఉన్నారు. అత్తాకోడళ్ళకి తండ్రి కొడుకుల మీద కోపం పెరిగిపోతుంది.
చూశారత్తయ్య, ఆయన మావయ్య ఎంత పని చేశారో. ఆవేశపడబక్కోళ్ళ, నేను వాళ్ళ ఆలోచనని ఎట తిప్పికొడతాను చూడు. ఎలా తిప్పికొడతారత్తయ్య? చెప్పడం ఎందుకు, నేను చేస్తాను కోళ్ళ, నువ్వు చూస్తా ఉండు. సరే అత్తయ్య. శారదా పిన్ని, రావలసిన బంధువులు చుట్టాలందరూ వచ్చేసాం, ఇక మనం మన భోజనాలకు వెళ్దామా? పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, చాలా సంతోషం. మరి తీసుకురమ్మనేదే లేదే?
అని శారదనగానే బంధువులు ముఖాలు చూసుకున్నారు.
ఇంతకీ మా అత్తయ్య ఏం తీసుకురమ్మని చెప్పింది, ఎవరికి చెప్పింది? బాబు రమేషు,
చెప్పమ్మా
నేను చెప్పినట్టు మన భోజనాలకు వెళ్దామని అందరికి చెప్పావు, బానే ఉంది. కానీ ఒక్కొక్క కుటుంబం వాళ్ళు ఒక్కొక్క వస్తువుని తీసుకురమ్మని చెప్పిన విషయం మర్చిపోయావు కదూ?
అని అడగ్గానే రమేష్ తండ్రి ముఖం చూశాడు. శారద ప్లాన్ ఏంటో ప్రసాద్కి అర్థమైంది. బాబు రమేషు, మీ అమ్మ నువ్వు చాలా తక్కువగానే అంచనా వేశావు. అవునాన్నా, అందరి ముందు పిసినారి అత్తాకోడలని ఇరికిద్దామని మనం అనుకుంటే ఇప్పుడు నన్నే దోషం చేసింది. మీ అమ్మ శారదంటే ఏమనుకున్నావు? వందకు వంద శాతం పిసినారి. ఇప్పుడు నేనేం చేయాలి నాన్నా?
మర్చిపోయానని చెప్పి దోషిగా నిలబడ్డమే. సారీ అమ్మా, నేను ఆ విషయం చెప్పడం మర్చిపోయాను
అయ్యో బాబు, దీనికి సారీ ఎందుకు చెప్పు? వచ్చిన వాళ్ళేమన్నా పరాయి వాళ్ళు కాదుగా, మన బంధువులు. ఎప్పటికైనా ప్రతి కుటుంబం వాళ్ళు ఒక్కొక్క వస్తువుని తీసుకొస్తారులే. సుశీలా, నువ్వు యాభై కిలోల బియ్యం తీసుకురా
అంటూ వచ్చిన ప్రతి కుటుంబానికి ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్పింది. అత్తాకోడళ్ల గురించి తెలిసి కూడా వనభోజనాలు అనగానే పరుగునొచ్చినందుకు తమని తాము తిట్టుకుంటూ శారద చెప్పినట్టుగా అన్నీ తీసుకొచ్చారు. చుట్టాలు తీసుకొచ్చిన సరుకుల్లో కొన్నింటిని శారద దాచిపెట్టేసింది
అత్తయ్య, ఇవెందుకు దాచారు? మనం ఆరు నెలల వరకు సరుకులు కొనుక్కోవాల్సిన పని లేదు కోళ్ళ
అని అత్తాకోడళ్ళిద్దరూ మాట్లాడుకుని ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మామిడి తోటలోకి వెళ్లారు.
అత్తయ్య, తమరు సూపర్. మన తర్వాత మాట్లాడుకుందాం. సరుకులు ఎట్టాగో మనగావు. వచ్చిన చుట్టాలు మనకే ఆరు నెలల వరకు సరుకులు ఇచ్చారు. కనీసం వంట చేసి పెట్టకుండా ఉండడం బాగోదుగా. వంటలు చేద్దాం కోళ్ళ, అందరికీ కడుపు నిండుగా భోజనాలు పెడదాం. సరే అత్తయ్య.
అని అత్తాకోడళ్ళిద్దరూ మాట్లాడుకుని పెద్ద పెద్ద పొయ్యిరాళ్లు పెట్టి కట్టెలతో కమ్మని వంటలు చేస్తారు. ఆ తర్వాత అందరూ కూర్చొని కడుపు నిండుగా తింటారు. అలా పిసినారి అత్తాకోడళ్ల కార్తీక మాస వనభోజనాలు పూర్తయ్యాయి. వచ్చిన వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. అత్తాకోడళ్ళు మాత్రం ఆనందంగా ఉన్నారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.